హాయ్ అందరికీ. మీకు ఒకటి చెప్పనా, ప్రతి ఒక్కరూ కూడా తమ తమ జీవితాల్లో ఎంతో చేయాలని ఉబలాట పడుతూ ఉంటారు. కానీ భగవంతుడు మనకు కొంతే ఇచ్చినప్పుడు మనం అంతా ఎలా చేయగలం చెప్పండి. అందుకే ఉన్నంతలో సర్దుబాటు చేసుకుని ఉన్నది బాధ్యతగా చేసుకుంటే అంతకు మించిన తృప్తి అనేది మరొకటి ఉండదు కదా. ఎక్కువ స్థలము, బోల్డన్ని కుండీలు ఇవేమీ లేకపోయినా సరే మనకు ఇంట్లోకి సరిపడే ఆకుకూరలు అనేది మనం ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఇలా పెంచిన పాయలాకు చూడండి ఎంత ఫ్రెష్గా నబనబలాడుతూ ఎంత తాజాగా ఉందో. నేను చూస్తూనే ఉన్నారు కదా మీరు, కవర్లలో పెంచాను. కాస్తంత మట్టి పోసేసి kitchen waste and garden waste వేసేసి, వెయిట్లెస్ ఉంటాయి బ్యాగులు కూడా అన్నీ. ఈ విధంగా ఇంట్లోనే వచ్చే వేస్ట్తో ఎరువు చేసేసి లైట్ వెయిట్ మట్టి పోసేసి ఈ విధంగా పెంచుకోవచ్చు. సో ఆకుకూరలు అనేటివి ఎంతో బాగా ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు కోసి వాడుకుంటే మన చేతులతో పెంచుకున్న ఈ ఆకుకూర కానీ కాయగూరలు కానీ ఎంత తృప్తినిస్తాయి కదా మనసుకి. సో కాడ చూడండి లేతగా ఉంది, అయినా కూడా ఎంత లావైపోయిందో. ఇలా కొన్ని రకాల ఆకుకూరలు అయితే మనము ఈ కవర్లలో అయితే పెంచేసుకోవచ్చు. ఇప్పుడు పాయలాకు చూపించాను కదా, ఇప్పుడు ఇది సిలోన్ బచ్చలి అన్నమాట. ఇది కాడలు అలా పెట్టేసినట్లయితే బతికిపోతాయి. సో ఇది కోసేటప్పుడు విరిగిపోయింది, అందుకని చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఈ వీడియోలో కొన్ని విత్తనాలు అయితే వేస్తున్నాను. ఇవి మెంతి గింజలు మరియు తోటాకు గింజలు అనమాట. ఇవన్నీ నేను నా ఈ కవర్లలో పెంచిన ఈ మొక్కల ద్వారా సేకరించినవే అనమాట. మెంతులు కాదులేండి, తోట తోట గింజలు, తోటాకు గింజలు అనమాట. ఈ కవర్ చూసినట్లయితే ఎంత వెయిట్గా ఉంది, ఎంత వెయిట్లెస్ ఉంది చూడండి. నేను ఇందాక కవర్ అడ్జస్ట్ చేసినాను కదా, వెయిట్ ఉంటే అడ్జస్ట్ చేయలేను కదా, వెయిట్లెస్ ఉంది కాబట్టి అడ్జస్ట్ చేయగలిగినాను. ఈ తోటకూర గింజలు అయితే ఈ విధంగా వేసాను అనమాట. పై పొరలో ఉన్న మట్టిని అలా పెకిలించేసి గింజలు వేసేసి మళ్ళీ దాని మీద మట్టిని చల్లేసి నీళ్ళు చిలకరిస్తూ ఉన్నట్లయితే మనకు ఆకుకూర అనేది ఫ్రెష్గా ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి అంతా మొలకలు వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ లోపల మనం ఆకుకూర సేకరించుకోవచ్చు. ఇంకా మెంతులు చూపించాను కదా, చిన్న ట్రే చూడండి, ఇది పల్చగా ఉండే చిన్న ట్రే, మట్టి కూడా తక్కువ పడుతుంది. ఈ మెంతులు ఈ విధంగా ఫింగర్స్తో పాదులు చేసేసి ఈ విధంగా మెంతులు వేసేసినట్లయితే వన్ వీక్ అంతా మనకు మెంతాకు తయారైపోతుంది. స్టా ఈ ఆకుకూర గింజలకంతా నీళ్లు చిలకరించాలి, పొయ్యకూడదు. సో ఇంకా ఇక్కడ ఇంకొక అప్డేట్ చూపిస్తున్నాను చూడండి. కుండీలో సిర్రి ఆకు వేసిన అనమాట. అది రైట్ టైంలో కోయలేదు నేను, అవసరం లేక ఎక్కువ విత్తనాలు ఫామ్ అయిపోయినాయి, ఆకు ఏమో తక్కువగా ఉంది. ఇంక ఇది మనము కోసుకున్న పెరికడంత ఆకు కూడా రాదు. అందువల్ల ఏం చేసినానంటే ఈ గింజలు మనకు మరలా మొలకెత్తడం కోసము ఈ ఆకునంతా తీసేసి వేరే కవర్లో మట్టిని సగానికి పైగా తీసేసి వీటిని అందులో ప్లేస్ చేస్తున్నాను. ఇందువల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. ముదిరిపోయిన గింజలు అనేటివి మొలకెత్తుతాయి, మిగిలిన ఆకు కాడలంతా కూడా ఎరువుగా ఫామ్ అయిపోతాయి అన్నమాట. ఇలా కవర్స్లో ఇట్లాంటి విధానంతో మనము చేసుకున్నట్లయితే ఎరువుకు ఎరువు వస్తుంది, బెస్ట్గా మొలకెత్తుతాయి. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి. Thank you thank you for watching.